నమస్తే, welcome to V S three six nine news.
బహుజనుల బతుకుల్లో వెలుగు మహాత్మా జ్యోతిరావు పూలే. వేల్పుల ఆనంద్ కుమార్, కస్టమ్స్ ఆఫీసర్. సత్యశోధక్ సమాజ్ వ్యవస్థాపకుడు మహాత్మా జ్యోతిరావు పూలే. డాక్టర్ డి నాగన్న, సామాజిక రాయలసీమ మహాసభ కన్వీనర్. పాములపాడులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి కార్యక్రమం. పాములపాడు మండల కేంద్రంలో బీసీ ఐక్య సంఘం అధ్యక్షుడు Gattu Shankar Goud S C, S T, B C minority ఐక్యవేదిక ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సామాజిక రాయలసీమ మహాసభ రాష్ట్ర convener doctor D Naganna, customs officer Velpula Anand Kumar, Mala Mahanadu రాష్ట్ర అధ్యక్షుడు నల్లమల అబ్రహం, మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కలబండి అంకన్న తదితర ప్రజా సంఘాల నాయకులు హాజరై మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటంతో ఎస్సీ కాలనీ నుండి బీసీ కాలనీలోని పూలే విగ్రహం వరకు ఊరేగింపుగా బయలుదేరి మానవతావాదం, ప్రజాసేవకై అనంతరం గత ఇరవై రెండు సంవత్సరాలుగా సమాజ సేవకు, మత సామరస్యానికి విశేష కృషి చేస్తున్న Sevabharathi youth rural development society అధ్యక్షుడు ఎస్ షర్ఫద్దీన్ అలీకి ముఖ్య అతిథులు మహాత్మా జ్యోతిరావు పూలే సేవారత్న అవార్డును ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు ఎం వినోద్ కుమార్, జూపాడు బంగ్లా ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు గోపాల్, ముద్రగడ శ్రీనివాసరావు, జాన్బాబు, కొత్తపల్లి శంకర్, కె నాగరాజు, రజక సంఘం మండల అధ్యక్షుడు వి రామకృష్ణుడు, శ్రీకాంత్, ఎం సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మనం అందరం కూడా మనం అందరం కూడా బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా, మైనార్టీలుగా చీలిపోయి ఎనభై ఐదు శాతంగా ఉండే ప్రజలు ఈ దేశంలో ఇంకా బానిసలుగానే. నేనైతే మనల్ని విముక్తి అయినామని చెప్పేసి నేనైతే అనుకోవడం లేదు. బాబు మళ్ళీ తిరుగులే మా ఫోటో, తర్వాత దిగొచ్చు కదా ఫోటో. ఏమంటే పక్కకు పోయి దిగండి. ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైన తర్వాత కూడా శంకర్ ఇట్రా అంటే నేను అనుకుంటున్నా, మనం నిజంగా ఈ దేశంలో విముక్తి కావాలని అనుకోవడం లేదు. నేనైతే అట్లా అనుకుంటున్నా. ఇదే బాగుంది, ఈ జీవితమే బాగుంది. మీటింగులు పెట్టుకొని మన మహానుభావుల జయంతులు వర్ధంతులు జరుపుకొని, జిందాబాద్లు కొట్టుకొని, జై భీములు కొట్టుకొని, ఏదో ఇక్కడ ఏదైనా పెడితే తిని ఉండకపోవడము, తర్వాత మళ్ళీ మర్చిపోవటము, తర్వాత ఇక్కడేమో అగ్రవర్ణ పార్టీలు అని చెప్పేసి ఆ పార్టీలను మాట్లాడటం, వాటిని విమర్శ చేస్తాం, కానీ ఆ పార్టీల్లోకి పోయి మనం పనిచేస్తున్నాం. మరి ఎట్లా విముక్త అవుతాం చెప్పండి? జ్యోతిబాపులే.
ఆత్మవిమర్శను చేసుకొని మీరందరూ ఇంకా పది మందికి వెళ్ళి ఇటువంటి మహనీయులను ఆదర్శంగా తీసుకోవాలని చెప్తారని చెప్ చెప్పాలని కోరుకుంటూ, మనం ఇప్పటి నుంచి సారు వాగ్దానం చేయమన్నాడు, ఆ విధంగా ఈ రోజు నుంచి ద్విగుణీకృత ఉత్సాహంతో మన సమాజానికి మన సమాజానికి వెళ్ళి సమాజంలోని మన వ్యక్తులని ఉత్తేజపరిచి విజ్ఞానవంతులుగా చేసి మన వంతు సహాయం అందించాలని మీ అందరికీ మరొక్కసారి కోరుకుంటూ జై భీమ్.
అవసరం ఉంది కాబట్టి కాబట్టి నెక్స్ట్ తరంలో కూడా మనకు ఏలుపుల ఆనంద అన్నగారు లాంటి ఎమ్మెల్యే రావాలని కోరుకుంటూ ఇప్పుడు అన్నగారిని మాట్లాడవలసిందిగా మనవి చేయడం అనేది.